హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకు స్కూల్ రీఓపెనింగ్ ఉంది కదా, అందుకే వాళ్ళకు సంబంధించినవి వాటర్ బాటిల్స్, లంచ్ బాక్సులు, లంచ్ బాస్కెట్లు అన్నీ తీసుకొద్దామని అయితే బయటకు వెళ్ళాము. ఇవన్నీ నేను విశాల్ మార్ట్లో తీసుకున్నాను. ఎందుకంటే ఈ బాస్కెట్లు, బ్యాగులు అండ్ వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి, తిరగడం వేస్ట్ టైము, అందుకే ఒకే దగ్గర దొరుకుతాయి అని అయితే ఒక విశాల్ మార్ట్లో తీసుకొచ్చాను. గ్రీన్ కలర్ ఏమో పెద్దోనికి తీసుకొచ్చాను, బ్లూ కలర్ ఏమో చిన్నోనికి. ఇద్దరికి సేమ్ దొరకలేదు, మస్తు వెతికాను కానీ అసలు ఏం దొరకలేదు సేమ్, అందుకే వేరు వేరు తీసుకొచ్చాను. బాస్కెట్లు అయితే పోయినసారి అయితే 250 250 పెట్టి రెండు తీసుకొచ్చాను. తొందరగా ఖరాబ్ చేసుకుర్రు. జిబ్బులు అయితే 3-4 సార్లు వేయించాను, అయినా కూడా లేవు. ఈసారి ఈ బాస్కెట్లు లేక ఈ బ్యాగు లాంటివి తీసుకొచ్చాను. కాస్ట్ కూడా తక్కువ పడింది. ఒకవేళ తొందరగా ఖరాబ్ చేసుకున్నా మళ్ళీ తీసుకొచ్చిన కాస్ట్ అంత ఎక్కువ ఏం కాదు కదా అని అయితే ఇవి తీసుకొచ్చాను. అట్నే స్పూన్స్ కూడా తీసుకొచ్చాను. స్పూన్లు పెద్దవి తెచ్చాను. లంచ్ బ్రేక్ అయిపోయేసరికి అయితే రైస్ తినడానికి తొందర తొందర వస్తలేదు మమ్మీ, పెద్ద స్పూన్లు దే అని మా పెద్దోడైతే చెప్పిండు, అందుకే పెద్ద స్పూన్లు తీసుకొచ్చాను. స్నాక్స్ కూడా బాగా తీసుకొచ్చాను, 1 వీక్ సరిపడేంత. ఎందుకంటే చిన్నోడు రైస్ ఏం తినడు, మనం ఎట్లా పెడితే అట్నే రిటర్న్ మనది మనకు తీసుకొచ్చి ఇస్తాడు ఇంటికాడ లంచ్ అయితే. స్నాక్స్ తింటాడు, అందుకే స్నాక్స్ ఎక్కువ పెడదామని అయితే తీసుకొచ్చాను. 12:30 వరకే ఉంటుంది చిన్నోనికి, మళ్ళీ స్కూల్ కూడా ఈ ఒక 1 మంత్ అట్నే ఉంటుందంట 12:30 వరకు. అందుకే స్నాక్స్, రైస్ కూడా పెడతాను, కానీ స్నాక్స్ తింటే రైస్ ఏం తినడు, అందుకే స్నాక్స్ అయినా తింటాడు కదా అని ఎక్కువ తీసుకొచ్చాను. రైస్ మనం ఎప్పుడు ఏం పెట్టినా కూడా రైస్ మళ్ళీ మనది మనకి ఇంటికే వస్తుంది, స్నాక్స్ తినైతే ఉంటాడు కదా అని అయితే తీసుకొచ్చాను. పెద్దోనికేమో 4:30 వరకు ఉంటుంది. ఇప్పుడు పెద్దోడు ఫస్ట్ క్లాస్ కాబట్టి వానికి 4:30 వరకు, వీడు ఎల్కేజీ కాబట్టి 3:30 వరకు ఉంటుంది. కాకపోతే ఈ ఒక 1 మంత్ అయితే 12:30 వరకు పెడతామని అయితే మేడం వాళ్ళు చెప్పారు. లంచ్ కూడా పెడతాను కానీ తింటాడో తినడో కూడా డౌటే. పోయిన ఇయర్ అయితే ఒక్కసారి కూడా ఫినిష్ అయ్యి చేసి అయితే తీసుకురాలేదు ఇంటికి లంచ్, అందుకే ఈసారి అయితే స్నాక్స్ ఎక్కువ పెడదామని అయితే ఇప్పుడు పెట్టాను. ఓకే అండి, ఇంతే. video నచ్చితే లైక్.